దసరా శుభాకాంక్షలతో అందరికీ పాలపిట్ట దర్శనం చూపిస్తున్నాను మీకు. ఇక్కడ పొలాల్లో కరెంటు తీగల మీద పాలపిట్ట వాలింది. అసలు పాలపిట్ట ఎందుకు దర్శనం చేసుకోవాలి దసరా రోజు అంటే, ఇది పాలపిట్ట అనేది శుభపక్షిగా పరిగణిస్తారు. ఎటన్నా వెళ్తున్నప్పుడు ముందుగా పాలపిట్టను చూసి వెళ్తే శుభప్రదంగా ఉంటుందని పెద్దలు చెప్తున్నారు, పురాణాలు కూడా చెప్తున్నాయి. ముఖ్యంగా దసరా రోజు నవరాత్రి సమయాల్లో పాలపిట్ట దర్శించడం చాలా పవిత్రమని ప్రాచీన పురాణాలన్నీ చెప్తున్నాయి. పాలపిట్టను దర్శనం వలన శుభఫలాలు, ఐశ్వర్యం, విజయం కలుగుతుందని పురాణాలలో చరిత్ర చెప్తుంది. ముఖ్యంగా పాండవులు యుద్ధానికి వెళ్ళే సమయంలో పాలపిట్టను దర్శించుకోవడం వల్ల వాళ్ళకు విజయం కలుగుతుందని నమ్మకం. వాళ్ళు ప్రతిసారి పాలపిట్టను దర్శించుకొని వీళ్ళు విజయంతో తిరిగి రావడం అందుకు ఒక ప్రతీకగా కనిపిస్తుంది. దసరా రోజున పర్టికులర్గా పాలపిట్టను చూసి పాలపిట్టకు పూజ చేసి దాన్ని తిరిగి పట్టుకున్న తర్వాత దాన్ని తిరిగి మళ్ళీ ఆకాశంలో వదిలిపెడతారట. ఇది శ్రీరాముడి దర్శనం చేసినంత పవిత్రమని పాత పురాణాలు మనకు చెబుతున్నాయి. ఇది వాస్తవం. ప్రకృతి పట్ల గౌరవం, పక్షులను కాపాడడం అనే సాంప్రదాయానికి కూడా ఇది ఒక సంకేతం. మీరు కోరుకునే మీరు కోరుకునే కోరికలు తీరాలంటే కూడా పాలపిట్టను మనం దర్శనం చేసుకొని ఎటైనా వెళ్తే అది శుభప్రాయమని మన ప్రాచీన కాలంలో పెద్దలు అందరూ కూడా చెబుతున్నారు. ఏదేమైనా దసరా రోజు తప్పనిసరిగా పిల్లలు, పెద్దలు అందరూ కూడా పాలపిట్టను దర్శించుకోవడం అందరికీ శుభం కలగడానికి ఇదొక సంకేతమని కొందరు పర్టికులర్గా దసరా వేడుకలు చేసే దగ్గర కూడా మనకు పాలపిట్టను తీసుకొని వచ్చి చూపించి అందరి దర్శనం అయిన తర్వాత ఆ పాలపిట్టను తిరిగి ఆకాశంలో.